ధర ఏం ప్రాబ్లం?
దానివల్ల ఏం ప్రభావం చనిపోలే. వర్షం ఎక్కువ పడితే ఒకటి చనిపోవాలా. ఫస్ట్ నుంచి వర్షాలు బాగా, వర్షం కంటే ఇరవై రోజులు వర్షం కురిసిన దానికంటే బిఫోర్ వేసాం మేము. ఇంతవరకు ఒక మొక్క చనిపోవడం జరగలేదు.
హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు అయితే మనము ఈ ఖమ్మము ఆ తర్వాత మహబూబాద్ డిస్టిక్లోని ఫీల్డ్ విజిట్కి అయితే రావడం జరిగింది. అయితే గత సంవత్సరం మనము ఈ Spice fifty two arudra గురించి చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. అందులో భాగంగా లాస్ట్ ఇయర్ మన వీడియో చూసి చాలామంది రైతులు వేసుకోవడం జరిగింది. సో ఈ సంవత్సరం కూడా ఫీల్డ్స్ ఎలా ఉన్నాయి అంటే తోటలు ఎలా ఉన్నాయి అంటే ఈ Spice fifty two అనే తోటలు ఎలా ఉన్నాయని చూడడానికి మళ్ళీ రావడం జరిగింది. ఆ తర్వాత రైతు కూడా ఇక్కడ ఒక ఎకరం బిట్లో వేసుకోవడం జరిగింది అనమాట. సో రైతు మాటల్లో సీడ్ గురించి, ఆ తర్వాత రైతు చేసిన మేనేజ్మెంట్ కానీ, స్ప్రేయింగ్ కానీ, అడుగు మందులు కానీ, డిస్టెన్స్ మెయింటెనెన్స్ కానీ, సో ఇట్లా అన్ని వివరాలు పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నమస్తే అన్న, మీ పేరు, మనం ప్రస్తుతం ఎక్కడున్నామో ఎగ్జాక్ట్గా చెప్పండి.
నమస్తే. వంశీ, బుద్ధారం గ్రామం, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా.
వంశీ, ఓకే, మహబూబాబాద్ జిల్లా. అయితే మీరు ఒక యువ రైతుగా గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తూ ఉన్నారు?
నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి
త్రీ ఇయర్స్ నుంచి వేస్తూ ఉన్నారు. ఎన్ని ఎకరాలు వేస్తారు ప్రతి సంవత్సరం?
రెండు రెండు ఎకరాలు వేస్తాం.
రెండు ఎకరాలు వేస్తారు. మామూలుగా తేజ రకాలు వేస్తారా?
తేజ అంటే మన మైకో తేజ అలా ఫస్ట్ అయితే పెట్టాము. తర్వాత ఇదంతా చనిపోతుంటే వీడియో చూసి మళ్ళీ
మళ్ళీ ఇది ఇప్పుడు ఇది Spice fifty two Spice fifty అనే రకము వేశారు.
Arudra fifty
ఇది ఎంత బిట్లు వేశారు? ఇది ఎకరం వేశారు.
ఇది ఎకరం వేసాము.
అయితే ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ సీడ్ మీరు?
ఖమ్మం హనుమ హను హనుమాన్ సింగ్ తెచ్చుకోవచ్చు.
ఖమ్మం హనుమాన్ సీడ్స్ నుంచి తెచ్చుకున్నారు. ఓకే ఓకే. అయితే అంటే మీరు నారు అనేది మీ చేనులో పెంచుకున్నారా?
చేనులో పెంచుకున్నాం చేనులో పెంచుకున్నాం.
చేనులను పెంచుకున్నారు. జర్మినేషన్ ఎట్లా వచ్చింది? అంటే ఒక ఒక ప్యాకెట్ వంద పది ప్యాకెట్లు వేస్తే ఎన్ని ఎంత జర్మినేషన్? నైంటీ పర్సెంట్ వచ్చిందా?
నైంటీ పర్సెంట్ పక్కా వచ్చింది.
పక్క నీట్గా ఉంది.
నారైతే నీట్గా ఉంది.
ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు మీరు?
నేను దీని వరకు పదిహేను ప్యాకెట్లు తెచ్చా, ఇంకా నారు చాలా మిగిలింది.
మిగిలింది. Okay okay. అయితే మీరు దుక్కిలో ఏమేమి అడుగు మందులు వేసుకున్నారు? దుక్కిలో కింద?
మేము ఇరవై ఇరవై పద్నాలుగు ముప్పై ఐదు పది ఇరవై ఆరు అలాంటి వేసారు.
ఓకే, అలాంటివి వేసుకున్నారు.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేసాం అంతే.
ఎన్నిసార్లు వేసారు ఇప్పటి వరకు దీనికి?
దీనికి మూడు సార్లే మందు వేసా, మూడు సార్లు వేసా, చాలా హైట్ వచ్చింది.
మూడు సార్లు వేసారు. ఇంత హైట్ వచ్చింది మూడు సార్లకే. మా అయితే స్ప్రేయింగ్ విషయానికి వస్తే ఎన్ని రోజులకు ఒకసారి మీరు స్ప్రేయింగ్ చేస్తారు?
వారానికి ఒకసారి మందు కొడుతున్నాం.
వారానికి ఒకసారి. ఎలాంటి మందులు కొడుతున్నారు?
అంటే మీడియం మామూలు మందులే కొడుతున్నాం, మరీ అంత ఏం లేదు.
హెవీ మందులు ఏం కాకుండా మామూలు మామూలు మందులే కొడుతూ ఉన్నారు.
ఇంకా మామూలు మందులే కొట్టాం.
అయితే చాలా ప్రాంతాలు మేము చూసుకుంటా వచ్చినాము, నల్లి ఆ తర్వాత బ్లాక్ త్రిప్స్ అటాక్ అని చాలా ఎక్కువగా ఉంది. మీ చేనులో మాత్రం పెద్దగా నల్లి కానీ ముడత కానీ వైరస్ కానీ ఏం కనబడతలేదు, నీట్గా కనబడుతుంది.
ఏం లేదు, ఏం చెట్టు చూడండి నీట్గా కనబడుతుంది.
ఆ తర్వాత వైరస్ కూడా తక్కువ.
తక్కువ, చాలా తక్కువ.
ఈ ఎకరం బిట్ నుంచి ఎంత ఎన్ని మొక్కలు వెళ్తాయి అనుకుంటారు? ఒక
వైరస్ వైరస్ ప్రభావం, వైరస్ మొక్కలు ఒక మా అంటే ఒక పది అంతే అంతే.
వైరస్ మొక్కలు పది వెళ్తాయి అంతే, దానికి మించి వెళ్ళవు ఎక్కడైనా.
ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా నీట్గా ఉంది.
అంటే వైరస్ని చాలా వరకు తట్టుకుంటుంది ఇది.
తట్టుకుంటుంది తట్టుకుంటుంది. నల్లి గుణ బిఫోర్ కాపు పడిపోయింది.
నల్లికి బిఫోర్ చూడండి, ఇక్కడ చూపించానా, చూడండి ఎంత మంచిగా స్టెప్ వైజ్గా మంచిగా దగ్గర దగ్గర కాపు పడతా ఉంది. చూడండి, చాలా మంచిగా కాపు అయితే పడతా ఉంది. సో ఎక్సలెంట్ కాపు అని మనమైతే చెప్పుకోవచ్చు. చివరి వరకు మీరు చూడొచ్చు, చివరి వరకు కూడా కాపు ఉంది.
ఇంకా ఇంకా పడుతూనే ఉంది.
ఇట్లా మళ్ళీ పడతానే ఉంది.
జంక్షన్ వస్తున్నాను.
మళ్ళీ పడతానుంది. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. అక్కడ నుంచి మొత్తము గ్రోతింగ్ కూడా చాలా మంచి గ్రోతింగ్ ఉంది ఈ సీడ్లో. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్రోతింగ్తో పాటు మంచి ఫ్లవరింగ్ కూడా వస్తూ ఉంది, కాయ కూడా మారిపోతూ ఉంది అనమాట.
అంతే.
అయితే ఫ్లవర్ డ్రాప్ ఏమన్నా అవుతా ఉందా ఇప్పుడు ఈ వెదర్కి? కొద్దిగా వెదర్ చేంజ్ అయింది కదా, వర్షం పడి
వెదర్ చేంజ్ అయితే ఆటోమేటిక్గా అయితే ఉంటుంది లైట్గా.
లైట్గా అవుతానుంది. అయితే వర్షాలు కూడా చాలా హెవీగా పడ్డాయి, దాని ద్వారా ఏం ప్రాబ్లం?
దానివల్ల ఏం ప్రభావం చనిపోలే. వర్షం ఎక్కువ పడితే ఉటపడి చనిపోవాలా. ఫస్ట్ నుంచి వర్షాలు బాగా, వర్షం కంటే ఇరవై రోజులు వర్షం కురిసిన దానికంటే బిఫోర్ వేసాం మేము. ఇంతవరకు ఒక మొక్క చనిపోవడం జరగదు ఇందులో.
చనిపోలేదు, చావు మొక్కలు కూడా వేసుకోలే మీరు.
లే లే ఒక్కసారి వేసాము చావు మొక్కలు, ఒకటి రెండు సార్లు అంతే. అట్లా.
అయితే డిస్టెన్స్ ఎంత పెట్టుకున్నారు మీరు మొక్కకు మొక్క?
ఇది మూడు మూడు అడుగులు వచ్చేది, మూడు అడుగులు
మూడు అడుగులు, త్రీ ఫీట్స్. ఎటు చూసినా కూడా డబ్బా పద్ధతి.
ఏడు చూసిన అంతే. డబ్బా పద్ధతిలో మూడు అడుగులు వచ్చు.
అది చాలామంది సాల్ పద్ధతి కూడా వేసుకుంటా ఉన్నారు, అది బెస్ట్.
అంటే సాలంటే చెత్త బీకలేక ఎన చేయలేక ఇది చేసాము.
రెండు ఇది టూ సైడ్ నుంచి మనం గుంటగా వేసుకోవచ్చు.
టూ సైడ్స్ రెండు వైపులు పాటు చేసుకోవచ్చు అనమాట మనం. అట్లా
ఓకే ఓకే. అయితే ఈ డబ్బా పద్ధతి అయితే బాగుంటుంది, నీట్గా ఉంటుంది, గాలి ఆడుతున్నాం కానీ.
బాగుంది, నీట్గా ఉంది, చెట్టు కూడా మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంటుంది. గాలి ఆడటం కానీ సాల మంచిగా అట్లా.
అవునవును. అయితే ఈ ఈ సీడ్కు ఎట్లా బాగుంటుంది అంటారు? డబ్బా పద్ధతి బాగుంటుందా, సాల్ పద్ధతి?
సాల అంటే అండి, సాల హైట్ హైట్ వచ్చి అంత దిగుబడి రావట్లేదు.
దిగుబడి రాదు.
ఇదైతే ఫుల్ దిగుబడి.
ఇదైతే వెడల్పు ఎక్కువ అవుతుంది.
వేల చెట్టు చెట్టు చూడండి, చెట్టు ఎక్కడ పెట్టినా చెట్టు చూడండి, ఇంత పెద్దగా ఉంది చెట్టు.
సీడ్ కూడా మనకి ఏంటంటే అవునవును చూడండి, అట్లా
అట్లా ఇంత పెద్ద చెట్టు, ఇంత చెట్టు. అదేంది సాల అయితే పెద్దగా పోతూ ఉంటుంది, కాపు అంత నీట్గా ఉంటుంది
పెద్ద హైట్ వస్తూ ఉంటుంది కానీ కాపు కాయదు అంతా. ఓకే. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే సీడ్ ఎట్లా అనిపించింది మీకు?
సీడ్.
మీరు గత రెండు మూడు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు,
అయితే నేను నేను మూడు చేయబట్టి మూడు సంవత్సరాలు ఇలాంటి సీడ్ అయితే నేను లేదు, ఫస్ట్ టైం వేసాను. ఫస్ట్ టైం సక్సెస్ఫుల్ అయింది.
సక్సెస్ఫుల్గా అయింది.
కాయ చూస్తున్నాను మనకి అట్లా.
అవునవును. అయితే ఈ కాపుకు మీరు ఎంత వస్తుంది అనుకుంటున్నారు, ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు ఈ ప్రస్తుతం ఉన్న కాయ కాపుకు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎకరానికి వచ్చేసి ఒక పాతిక నుంచి ముప్పై గంటలు సింపుల్గా కాయ పడిపోయింది, చెట్టు మీద ఉంది.
ఇంకా మళ్ళా వస్తే ఇంకా ఎంత కొంత వస్తుంది.
<laughs> అదే
అయితే సాధారణంగా రైతు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కుంటాలు వస్తుంది ఈ ప ఈ కాపు కాసిన దానికని రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో చాలా మంచి విత్తనము. చాలామంది రైతుల వీడియోస్ కూడా తీయడం జరిగింది. మనం గత సంవత్సరం కూడా ఈ ఫీల్డ్ అంటే ఈ సీడ్ గురించి ఫీల్డ్ అయితే చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు వేసుకోదగ్గ విషయము. ఇంకోటి ఏంటంటే ఇందులో ఏంటంటే మనకు దగ్గర దగ్గర కాపు వస్తూ ఉంటుంది, చిక్కటి కాపు నిటారుగా దిగుతూ ఉంటుంది. క్వాలిటీ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అయితే వస్తుంది. మీరు చూడొచ్చు, కాయ షైనింగ్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ వస్తుంది. కాబట్టి రేటు కూడా మనకు మంచిగా పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మార్కెట్లో రేటు తీసుకెళ్తే టాప్ రేట్ పడడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మనం గత సంవత్సరం కూడా వీడియోస్ చేయడం జరిగింది, రైతులు అమ్మిన తర్వాత కూడా వీడియోస్ చేయడం జరిగింది, మంచి రేటు పడ్డదని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది అనమాట. అన్న మీరు ఈ సంవత్సరం ఫస్ట్ వేసారు కదా, లాస్ట్ ఇయర్ వేసారు, ఎంత రేటు పడ్డది అంటే వేరే రకాలకు?
ఫస్ట్ టైం ఫస్ట్ టైం వేరే రకాల పద్దెనిమిది వేలకు అమ్మాను, పదిహేడు పద్దెనిమిది ఇరవై రెండు వేలు ఉంది రేట్ అప్పుడు, తక్కువ.
పద్దెనిమిది వేలు. అప్పుడు ఇరవై ఇరవై దాకా ఉండే రేటు, తక్కువ పడ్డది. ఇదైతే మీకు మంచి రేట్ పడే అవకాశం అవుతుంది, బెస్ట్ క్వాలిటీ తేజ రకం అనమాట. కాబట్టి ప్రతి రైతు ఖచ్చితంగా వేసుకోండి. మన రైతు అయితే మంచి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా రైతుకు చాలా ధన్యవాదాలు. Thank you అన్న.
Thank you.